సమీర పన్లో పడి స్వీటీని బయటికి తీసుకువెళ్తాను అని చేసిన ప్రామిస్ గుర్తుకు వచ్చి, అప్పుడే రెడీ అయ్యావా బంగారం అంటూ తను రెడీ అవడానికి వెళ్ళింది. అమ్మ రెడీ చేస్తే తన సీక్రెట్ బయటపడుతుందని ముందే గ్రహించి తను పనిలో ఉన్నప్పుడే రెడీ అయ్యి కూర్చున్నాడు. సమీరా స్నానం చేసి వచ్చి జీన్స్ ప్యాంట్ వేసుకుని రెండు నిమిషాల్లో రెడీ అయ్యింది. సర్జరీ ముందు బాగా రెస్ట్ తీసుకునే అలవాటు ఉన్న సమీరా ఆ రోజు స్వీటీ కోసం తన నిద్రని ఒక నాలుగు గంటలు పోస్ట్పోన్ చేసింది. ఏ మూవీకి వెళ్దామని నీ ప్లాన్? టికెట్స్ దొరకాలి కదా, ఇక్కడ థియేటర్స్ కూడా మనకి తెలీదు అని అడిగింది సమీరా. ఆ మాట విని సంతోషం పట్టలేక సోఫాలో నుంచి నేలపైకి జంప్ చేశాడు చెర్రీ. నేను ఆల్రెడీ టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేశాను, నువ్వు రెడీ అయ్యావని క్యాబ్ని కూడా బుక్ చేశాను అని చెప్పడంతో, మేడం గారు చాలా ప్రీప్లాన్లో ఉన్నట్టున్నారు అని ఆట పట్టిస్తున్నట్టుగా అంది సమీర. స్వీటీకి డన్ అన్నట్టు మెసేజ్ చేశాడు చెర్రీ. దానికి ఓకే అన్నట్టు రిప్లై ఇచ్చింది స్వీటీ. క్యాబ్ కోసం వెయిట్ చేసి అది రాగానే దానిలోకి ఎక్కారు. చెర్రీ క్యాబ్ డ్రైవర్కి థియేటర్ పేరు చెప్పాడు. తనతో ట్యాబ్ తీసుకెళ్లలేడు కాబట్టి మూవీ టికెట్స్ సమీర సెల్కి ఫార్వర్డ్ చేశాడు. క్యాబ్ థియేటర్ ముందు ఆగింది. కొత్త సినిమా అవడం వల్ల రష్గా ఉంది. సమీరని చాలా కళ్ళు ఆసక్తిగా చూస్తున్నాయి. సమీర మూవీ స్టార్ట్ అయ్యే వరకు బయట ఉందామనుకుంది. కాని చెర్రీ థియేటర్లోకి వెళ్దామని సమీర చెయ్యి పట్టుకుని లాగాడు. ప్లాన్ ప్రకారం ముందు సమీరను తీసుకుని థియేటర్ లోపలికి వెళ్లి కూర్చోవాలి. తర్వాత అభయ్తో స్వీటీ వచ్చి కూర్చుంటుంది. స్వీటీ అబ్బాయి వేషం కనుక తను మాస్క్తో ఫేస్ కవర్ చేసుకోవాలి. చెర్రీ అమ్మాయిలా ఫ్రాక్ వేసుకున్నాడు కాబట్టి ఫేషియల్ ఫీచర్స్ కనబడకుండా మేనేజ్ చేయాలి. తమ సీట్ నంబర్ చూసుకుని సమీరా, చెర్రీ లోపలికి వెళ్లి కూర్చున్నారు. థియేటర్ ముందు హౌస్ఫుల్ బోర్డు పెట్టారు. కమర్షియల్స్ స్టార్ట్ అయ్యాయి. అవంటే చెర్రీకి ఆసక్తి ఉండటంతో వాటిని ఎంజాయ్ చేస్తున్నాడు. అభయ్, స్వీటీ థియేటర్కి బయల్దేరారు. వాళ్ల కార్ థియేటర్ ముందు ఆగగానే ఠీవీగా అభయ్తో పాటు కిందకి దిగింది. అభయ్ రాకతో స్వీటీ జీవితంలో కొత్త వెలుగు వచ్చినట్టు అయ్యింది. ఇదిగో నా డాడీ అని అభయ్ని ప్రపంచానికి చూపాలని ఆశపడింది. అప్పటికీ మూవీ స్టార్ట్ అయిపోయింది. ఈ పాటికి వాళ్లు కూర్చుని సెటిలై ఉంటారని అనుకుని అభయ్ చెయ్యి పట్టుకుని స్వీటీ లోపలికి వెళ్తుంటే తనకి మాత్రం అసలు మూవీ చూడాలని మూడ్లేదు. అతని ఆలోచనంతా రేపు డాక్టర్ మీరా గుప్తాని కలవడం మీదే ఉంది. అందుకే స్వీటీ డైరెక్షన్లలో మూవ్ అవుతున్నాడు. కనీసం చెర్రీ కన్నా మూవీ చూసిన ఆనందం దక్కాలని అభయ్ అనుకున్నాడు. సీట్ నంబర్ గుర్తుపెట్టుకున్న స్వీటీ అభయ్ చెయ్యి పట్టుకుని ఆ రోలోకి తీసుకువెళ్ళింది. చెర్రీకి కుడివైపున సమీర కూర్చుంది. తన పక్కన రెండు సీట్లు తప్ప థియేటరంతా ఫుల్లైపోయింది.
స్వీటీ అభయ్ని తీసుకొచ్చి సమీర పక్కన కూర్చోపెట్టి తను అతని పక్కన కూర్చుంది. ఇప్పుడు సమీర, అభయ్లు పక్కపక్కనే కూర్చుని ఉన్నారు. అభయ్ వర్మ సమీరల మధ్య ఏదైనా రొమాన్స్ జరిగే అవకాశం ఉందా? స్వీటీ చెర్రీల రక్త సంబంధం ఏ క్షణానైనా బయటపడవచ్చా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.